ఇండియా పాకిస్తాన్ మధ్య ఉన్న టెన్షన్ ఇప్పుడు పూర్తిగా సద్దుమణిగింది. సరిహద్దులో ఇప్పుడు పీస్ఫుల్ వైబ్ నడుస్తుంది. కానీ ఈ టెన్షన్ వల్ల మన ఫేవరెట్ ఐపీఎల్ మధ్యలోనే ఆగిపోయింది. అలాగే పాకిస్తాన్ సూపర్ లీగ్ పిఎస్ఎల్ కూడా ఆగిపోయింది. ఇప్పుడు గుడ్ న్యూస్, ఈ రెండు టోర్నమెంట్లు మే పదిహేడు నుంచి మళ్ళీ స్టార్ట్ కాబోతున్నాయి. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్, ఒక ఆస్ట్రేలియన్ ప్లేయర్ పిఎస్ఎల్ని వదిలేసి ఐపీఎల్లో జాయిన్ అయ్యాడు. అతని పేరు Mitchell oven. ఈ విధ్వంసకర బ్యాటర్ ఇప్పుడు పంజాబ్ కింగ్స్ టీంలో చేరాడు. అసలు ఏం జరిగింది, ఈ స్టోరీ వెనుక ఉన్న డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. Mitchell oven అంటే ఎవరికీ తెలియదు. బిగ్ బాష్ లీగ్లో తన బ్యాట్తో స్టేడియాన్ని షేక్ చేసిన ప్లేయర్. హోబర్ట్ హరికేన్స్ తరపున ఆడుతూ నలభై రెండు బంతుల్లో నూట ఎనిమిది పరుగులు చేసి తన టీంని ఛాంపియన్గా నిలబెట్టాడు. పదకొండు సిక్సర్లు, రెండు వందల యాభై ఏడు స్ట్రైక్ రేట్. ఈ రేంజ్ బ్యాటింగ్ చూస్తే ఎవరైనా ఫ్యాన్ అయిపోతారు కదూ. ఇక అసలు ట్విస్ట్ ఏంటంటే Mitchell oven పిఎస్ఎల్లో బాబర్ ఆజం కెప్టెన్సీలో పెషావర్ టీంతో ఆడుతున్నాడు. అందరూ అనుకున్నారు ఇతను పిఎస్ఎల్లోనే కొనసాగుతాడని. కానీ షాకింగ్గా గ్లెన్ మ్యాక్స్వెల్ ఐపీఎల్ నుంచి తప్పుకోవడంతో పంజాబ్ కింగ్స్ వెంటనే మిచెల్ ఓవెన్ని తమ టీంలోకి తీసుకుంది. అంతే, ఓవెన్ పిఎస్ఎల్ని సైడ్ చేసి ఇండియాలోకి వచ్చేశాడు. పంజాబ్ కింగ్స్ ఎక్స్ ఖాతాలో ఓవెన్ ఫోటో కూడా పోస్ట్ చేసి ఫ్యాన్స్ని హైప్ చేశారు. ఇప్పుడు చెప్పండి, Mitchell oven ఐపీఎల్లో పంజాబ్ కింగ్స్కి గేమ్ చేంజర్ అవుతాడా? కామెంట్స్లో మీ ఒపీనియన్ చెప్పండి. అంతేకాదు, ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు మ్యాచ్లు మే పదిహేడు నుంచి ఫుల్ జోష్లో స్టార్ట్ కాబోతున్నాయి. పంజాబ్ కింగ్స్ టీంలో ఓవెన్ బ్యాటింగ్ చేస్తే స్టేడియం ఊగిపోవడం ఖాయం. ఈ సీజన్లో ఓవెన్ ఎన్ని సిక్సర్లు కొడతాడో ఊహించండి, కామెంట్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ cricket news updates కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి.